హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో మంచి మాటలు ఏమిటో విందామా? మనిషి విలువ విడిపోతే తెలుస్తుంది, కాలం విలువ గడిస్తే తెలుస్తుంది, జీవితం విలువ అనుభవిస్తేనే తెలుస్తుంది. పైకి కనిపించే అలంకారానికన్నా లోపల ఉండే గుణం ముఖ్యం. విషం నిండిన బంగారు పాత్ర కన్నా తేనెతో నిండిన మట్టి కుండ ఎంతో విలువైనది. మనుషులను అంచనా వేయడం సముద్రం మీద ఇల్లు కట్టడం లాంటిది. ఎప్పుడు ఎలా మారుతారో ఎవరూ ఊహించలేరు. మన వెనుక మన గురించి తప్పుగా మాట్లాడుకునే వారి గురించి ఆలోచించకండి, ఎందుకంటే వారి స్థానం ఎప్పుడూ మన వెనుకే. మంచి కోసం మనిషి మారాలి, కానీ అవసరాల కోసం మనిషి తన రంగులు మార్చకూడదు. దేవుడు నీ కోసం సిద్ధపరిచిన ఉద్యోగమైన, వివాహమైన, గృహమైన, గర్భఫలమైన తగిన సమయానికి నీకు కలుగచేస్తాడు. ఓపికతో ఎదురుచూడు. గెలుస్తా అనే నమ్మకం నాలో ఉన్నంతకాలం ఎన్ని కోల్పోయినా మౌనంగానే ఉంటా, సమాధానం చెప్పే రోజు కోసం. ఆకలితో ఉన్నప్పుడు దొరకని అన్నం, అలసిపోయినప్పుడు దొరకని నీడ, దుఃఖంలో రాని బంధాలు, కష్టంలో రాని స్నేహాలు, చనిపోయిన తరువాత చూపించే ప్రేమ అన్నీ వ్యర్థమే. మొక్క ఏపుగా పెరగాలంటే కొమ్మలు కత్తిరించాలి, వేళ్ళు కాదు. అలాగే కుటుంబంలో మనస్పర్ధలు వచ్చినప్పుడు ఈగోను కత్తిరించాలి, బంధాలను కాదు. చనువు ఎక్కువైతే చులకన తప్పదు, దగ్గర ఎక్కువైతే దూరం తప్పదు, నమ్మకం ఎక్కువైతే ద్రోహం తప్పదు, ప్రేమ ఎక్కువైతే బాధ తప్పదు, ఆశ ఎక్కువైతే దుఃఖం తప్పదు. ఆడపిల్లకి అమ్మ, అన్న, అక్క ఇలా ఎంతమంది ఉన్నా తన కోసం తపించేది, బాధ్యతగా కడవరకు నిలిచేది, తన మనసును అర్థం చేసుకునే నేస్తం నాన్న ఒక్కరే.
గడ్డి తిని పాలిచ్చే పశువులు ఉన్న ఈ లోకంలోనే పాలు తాగి విషం కక్కే మనుషులు కూడా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఒత్తిడి లేని ఉద్యోగం లేదు, నష్టం లేని వ్యాపారం లేదు, కష్టం లేని వ్యవసాయం లేదు, బాధలు లేని సంసారం లేదు, సమస్యలు లేని మనిషే లేడు. వీటన్నింటినీ జయిస్తేనే జీవితం. చనువుగా ఓ మాట అనలేనప్పుడు, కోపంతో ఓ మాట అంటే పడలేనప్పుడు, మనసులో ఉన్న మాట చెప్పలేనప్పుడు అవి పరిచయాలే కానీ బంధాలు కావు. అహంకారం ఎక్కువైతే అందరూ దూరమవుతారు. అసూయ ఎక్కువైతే ఆనందం దూరమవుతుంది. మితిమీరిన తనంతో బతుకు గతి తప్పిపోతుంది. అర్థం చేసుకునే బంధం తోడుగా ఉంటే జీవితం బాగుంటుంది. ఎందుకంటే ఇష్టపడడం తెలిసిన మనసుకి ఇబ్బంది పెట్టడం తెలియదు కాబట్టి. ఒకటి నువ్వు కోల్పోయావు అంటే ఇంకోటేదో అంతకంటే గొప్పది నీ జీవితంలోకి రాబోతుందని అర్థం. నిన్ను పుట్టించిన దేవుడికి తెలియదా నీకు ఎప్పుడు ఏది ఇవ్వాలో? అదృష్టం వర్షం నీళ్ళ వంటిది, శ్రమ బాయి నీళ్ళ వంటిది. మన దాహం తీరాలంటే ఎప్పుడో కురిసే వర్షాన్ని కాదు, బావినే నమ్ముకోవాలి. అందుకే అంటారు కష్టే ఫలి. మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ ఏమీ లేదు, నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. మన జీవితం మన ఇష్టం. సాధ్యం కాదు అనుకుంటే ఏ పని చేత కాదు. ప్రయత్నించి చూడు, గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. జీవితంలో ఏదైనా ఇష్టపడితే నచ్చుతుంది, కష్టపడితేనే దక్కుతుంది, నిలబెట్టుకుంటేనే మిగులుతుంది. మంచివాళ్ళు తగ్గి ఉంటున్నారు కదా అని పదే పదే నిందించడం మంచిది కాదు. అలరిస్తున్న అలలు కూడా అన్నిసార్లు వినోదం కాదని మరచిపోకూడదు. ఏ పని చేస్తున్నామన్నది కాదు, ఒకరి మీద ఆధారపడకుండా బతుకుతున్నామా లేదా అనేదే ముఖ్యం.
నచ్చినప్పుడు ఒకలా, నచ్చనప్పుడు ఒకలా ఉండేవారికి బంధం విలువ తెలియదు. అలాంటి వారితో మాట్లాడినా ఒకటే, మాట్లాడకపోయినా ఒకటే, వచ్చే నష్టం ఏమీ లేదు. దీపం మీద కోపం వస్తే చీకటి అయ్యేది నీకే. ఆకలి మీద కోపం వస్తే కడుపు మాడేది నీకే. ఇష్టమైన వారి మీద కోపం వస్తే ఒంటరి అయ్యేది నువ్వే. నువ్వు నమ్మిన పనిని నిజాయితీగా చేసుకుంటూ పోతే ఏదో ఒకరోజు నువ్వు కోరుకున్న స్థాయిలో నీ కష్టమే నిన్ను ఒక రాజులా నిలబెడుతుంది. నీ ఓపిక, సహనమే దానికి పెట్టుబడి. నిన్నటి బాధలను తలుచుకొని కుంగిపోకుండా నేడు కనిపిస్తున్న వాస్తవాలను గమనిస్తూ రేపటి సంతోషం కోసం దారులు వెతకడమే జీవితం. కష్టం మన జీవితం ఎంత విలువైందో మనకు తెలియజేస్తుంది. బాధ మన మంచి కోరేవారు ఎవరో మనకి తెలియజేస్తుంది. కన్నీరు మన మనసులోని భారాన్ని తగ్గించి మనసుని తేలికపరుస్తుంది. ముందుకు వెళ్తుంటే వెనక నుంచి విషం చిమ్మేవారు, ఎదుగుతుంటే కిందికి లాగేవారు అన్ని చోట్ల ఉంటారు. అలాంటి వాళ్ళను పట్టించుకోకుండా ముందుకు పోవడమే జీవితం. రామునికి ఆకలి వేసినప్పుడు సీతాదేవి ఒక చెట్టు నుంచి ఫలము కోసి రాముడికి ఇచ్చింది. ఈ ఫలం చాలా రుచిగా ఉన్నది, నా ఆకలి తీర్చింది. కావున ఈ ఫలం పేరు సీతాఫలం అని అందరూ చెప్పుకుంటారు. కొన్నిసార్లు అన్నీ మనమే అన్నట్టు ఉంటారు. ఇంకొకరి ముందు మనం ఎవరో తెలియనట్టు ఉంటారు. ఏంటో ఈ మనుషులు అసలు అర్థం కారు. అందుకే మనమే మౌనంగా ఉండడం మేలు. అల్లుడు మంచివాడు అయితే ఇంటికి ఇంకో కొడుకు వచ్చినట్లే. అదే అల్లుడు చెడ్డవాడు అయితే ప్రేమగా పెంచుకున్న కూతురు చచ్చినట్లే. ఆడపిల్లను వదిలించుకుందాం అని ఎవరికి పడితే వారికి ఇచ్చి పెళ్లి చేయకండి. గడ్డి తిని పాలిచ్చే పశువులు ఉన్న ఈ లోకంలోనే పాలు తాగి విషం కక్కే మనుషులు కూడా ఉన్నారు. కొంచెం జాగ్రత్తగా ఉండాలి.
వ్యక్తిగతంగా ఎన్ని కష్టాలు ఉన్నా సరే మనల్ని ఇష్టపడే వారి మాటలకు విలువ ఇవ్వడం ఆ బంధానికి ప్రాణం పోస్తుంది. భరించలేని బాధను, పట్టరాని ఆనందాన్ని పంచేది మనసుకు నచ్చిన వారే. ఓకే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thanks for watching.